Telugudesam పార్టీ తీరు ఆసక్తికరంగా ఉంది. Andhra Pradesh కి ఒకవైపు అప్పుల భారం పెరుగుతోంది. కేవలం 18 నెలల వ్యవధిలోనే 2,51,000 కోట్ల రూపాయలు అప్పు చేసిన ఘనత Chandrababu కు దక్కింది. భారీగా అప్పులు చేస్తూ రాష్ట్రాన్ని ఆర్థికంగా దివాళా తీస్తున్నారు అనే విమర్శలు జగన్మోహన్ రెడ్డి మీద Chandrababu చేశారు. కానీ ఇప్పుడు అదే Chandrababu ప్రభుత్వం అంతకు మించి అప్పుల కుప్పగా ఏపీని మార్చేస్తుంది. దీనికి తోడు రాష్ట్రంలో దుబారా వ్యయం భారీ మొత్తంలో సాగుతోంది. జగన్మోహన్ రెడ్డి హయాంలో కేవలం సీఎం ఒక్కరే స్పెషల్ ఫ్లైట్ అయినా హెలికాప్టర్లోనైనా తిరిగేదానికి అవకాశం ఉండేది. కానీ ఇప్పుడు Andhra Pradesh లో ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, మంత్రులు అందరూ స్పెషల్ ఫ్లైట్లలో తిరుగుతున్నారు, హెలికాప్టర్లు వేసుకు వెళ్తున్నారు. దీంతో అసలే ఆర్థికంగా సతమతమవుతున్న రాష్ట్రం మీద అదనపు భారాన్ని మోపుతారా అనే విమర్శలు వస్తున్నాయి. దాంతో Telugudesam పార్టీ ఆసక్తికరమైన పోస్ట్ చేసింది. హెలికాప్టర్ కానీ స్పెషల్ ఫ్లైట్స్ కానీ Chandrababu నాయుడు, లోకేష్ ఏమీ ఖర్చు పెట్టలేదు. జగన్మోహన్ రెడ్డి మాత్రం 222 కోట్లు ఖర్చు చేశారు. 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి 222 కోట్ల రూపాయలు ఖర్చు చేశారంటూ Telugudesam పార్టీ ఆరోపిస్తోంది. అందులో స్పెషల్ ఫ్లైట్లు, హెలికాప్టర్లు, ఇతర మొత్తం ఖర్చులన్నీ కలిపి గాలి ప్రయాణాలకి జగన్ 222 కోట్లు వెచ్చిస్తే Chandrababu, లోకేష్ మాత్రం సున్నా, ఏం ఖర్చు చేయలేదు అని చెప్తున్నారు. మరి ఏం ఖర్చు లేకుండా Chandrababu నాయుడు గాలి మోటార్లలో ఎట్లా తిరుగుతున్నారు? నారా లోకేష్ ఏకంగా స్పెషల్ ఫ్లైట్లలో ఎట్లా వెళ్తున్నారు? దాని ఖర్చు ఎవరిది? ఈ మాట రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు చెప్పట్లేదు? సమాచార హక్కు చట్టం ప్రకారంగా గడిచిన 18 నెలల కాలంలో ఏ ఏ నాయకుడికి ఎంతెంత మొత్తం స్పెషల్ ఫ్లైట్లు, హెలికాప్టర్ల కోసం వెచ్చించారు అని దరఖాస్తు చేస్తే రాష్ట్ర ప్రభుత్వం సమాచారం ఇవ్వట్లేదు. కానీ Telugudesam పార్టీ తన అధికారిక సోషల్ మీడియా హ్యాండిల్లో మాత్రం ఖర్చే చేయలేదు అని చెప్తుంది. మరి రాష్ట్ర ప్రభుత్వం తరపున ఖర్చే చేయకపోతే ఆ వివరాలు అధికారికంగా వెల్లడించడానికి ఎందుకు సంశయిస్తున్నారు? ఎందుకు దాచిపెడుతున్నారు? పారదర్శకత లేకుండా ఎందుకు వ్యవహరిస్తున్నారు అనే ప్రశ్న ఉదయిస్తుంది. మరొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, ఇక్కడ కేవలం Chandrababu, లోకేష్కి ఏం ఖర్చు పెట్టలేదు అని చెప్తున్నారంటే పవన్ కళ్యాణ్ ఖర్చు పెట్టినట్ట? పవన్ కళ్యాణ్ కూడా ఎక్కడికైనా రాజమండ్రి దగ్గర ఒక కార్యక్రమానికి వెళ్ళాలంటే ఆయన హైదరాబాద్ నుంచి రాజమండ్రికి స్పెషల్ ఫ్లైట్లో వస్తారు, రాజమండ్రి నుంచి మళ్ళీ హెలికాప్టర్లో ఆ ఊరు వెళ్ళే పరిస్థితి వచ్చింది. అది కాకినాడకైనా, మొన్నటి రాజోలు పర్యటనలోనైనా, ఎక్కడైనా ఆయన ఇట్లా హెలికాప్టర్లు, స్పెషల్ ఫ్లైట్లు చాలా యథేచ్ఛగా వాడుతున్నారు. ఆయన కోసం ఖర్చు పెట్టారని జనం అనుకోవాలా? ఇప్పుడు Telugudesam పార్టీ చేస్తున్న ప్రచారం ప్రకారంగా Chandrababu నాయుడు, నారా లోకేష్ మాత్రమే ఏం ఖర్చు చేయలేదు అట. అదే నిజం అనుకుంటే పవన్ కళ్యాణ్ ఖర్చు చేసినట్టా అనే అనుమానం ఎవరికైనా ఇట్టే వస్తుంది. నిజానికి Andhra Pradesh లో గడిచిన కొన్నేళ్లలో ఎప్పుడూ లేనంత వాటి స్థాయిలో హెలికాప్టర్ల స్పెషల్ ఫ్లైట్ల వినియోగం పెరిగిపోయింది. ఉప ముఖ్యమంత్రి స్పెషల్ ఫ్లైట్లో హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తారు, బెంగళూరు నుంచి హెలికాప్టర్లో ఎక్కడో చిత్తూరు జిల్లాలో కార్యక్రమానికి వస్తారు, మళ్ళీ హైదరాబాద్ వెళ్తారు. చాలా ఆశ్చర్యకరంగా బ్రేక్ఫాస్ట్ హైదరాబాద్లో చేసి, లంచ్ తిరుపతిలో చేసి, డిన్నర్ మంగళగిరిలో, మళ్ళీ హైదరాబాద్లో, ఇట్లా సుడిగాలి తిరిగేటువంటి రీతిలో పవన్ కళ్యాణ్ వ్యవహార శైలి ఉంది అంటూ వార్తలు వచ్చాయి. ఇప్పుడు మళ్ళీ ఇది ఇలా ఈ గాలి మోటార్లకు పెడుతున్నటువంటి ఖర్చు విషయంలో ప్రభుత్వం దోబూచులాడుతూ అసలేమీ ఖర్చు పెట్టలేదు అంటే ఎవరైనా నమ్మగలరా? Chandrababu నాయుడు ఆయన ఉంటున్నటువంటి ఉండవల్లి నుంచి సెక్రటేరియట్కి కూడా హెలికాప్టర్ వేసుకెళ్ళిన రోజులు ఉన్నాయి. అంటే దాదాపు 10-12 కిలోమీటర్ల దూరానికి అంతగా హెలికాప్టర్ల వినియోగం జరుపుతూ ఏమీ ఖర్చు చేయలేదు అంటే జనం ఎట్టా నమ్ముతారు? నమ్మేదానికి ఆస్కారం ఉందా? Chandrababu నాయుడు పాత హెలికాప్టర్ వాడకానికి అంత సౌకర్యవంతంగా లేదు అంటూ కొత్త హెలికాప్టర్ లీజు మీద తీసుకున్నారు. మరి దాని ఖర్చు కాదా? దానికి పెట్టినటువంటి 100-150 కోట్ల రూపాయలు ఖర్చు ఏమైనా చిల్లర పెంకులా? అది అసలు లెక్కలోకే రాదా? ఏం ఖర్చు చేయలేదట, అసలు ఏమి బాధ్యతగా ఉన్నారట, ఖర్చు ఏమీ చేయలేదట. ఇది నమ్మాలంట. అసలు ఏమైనా అర్థం ఉందా? ఎవరైనా నమ్మే విషయమా? నిజంగా నమ్మాలంటే ఆ విషయాన్ని అధికారికంగా ఎందుకు చెప్పట్లేదు? సమాచార చట్టం అడిగినా ఎందుకు దాస్తున్నారు? Telugudesam పార్టీ నాయకత్వం ఎట్టా జనాన్ని మసి పూసి మారేడుకాయ చేయాలనే ప్రయత్నంలో ఉందో చూడండి. నిజానికి 5 ఏళ్ల తర్వాత లెక్కలు తీస్తే దీనికి బహుశా రెట్టింపు ఉంటుందేమో. ఎందుకంటే అప్పుడు ఒక ఆయనే తిరిగాడు, ఇప్పుడు ముగ్గురు తిరుగుతున్నారు. వీళ్ళు ముగ్గురు తిరిగినప్పుడు ఖచ్చితంగా అందుకు కనీసంగా రెట్టింపు ఖర్చు అవుతుంది, అనివార్యం. సో కాబట్టి ఇప్పుడు Telugudesam పార్టీ తామేమీ స్పెషల్ ఫ్లైట్లకి హెలికాప్టర్లకి ఖర్చు పెట్టలేదు అని చెప్తున్నా రాష్ట్ర ప్రభుత్వం మాత్రం ఆ మాట చెప్పడం లేదంటేనే అందులో ఎంత వ్యవహారం సాగుతుందో ఇట్టే అర్థమవుతోంది.